ఏది చూడండి.
ఎవరికి కావాలనో వాళ్ళకి ఇచ్చేసే పిల్లగానికి. చేయి దూరం.
మనం
అట్లనే ముట్టించుకోరా. కిందికి ఎత్తుతాను.
ఇది వస్తుంది, అది వస్తుంది.
ఏదైనా ఒకటి అట్లా మొక్కల మీద పడుతుంది, మొక్కల మీద చెట్టుతుంది.
మళ్ళీ అది లైట్ వస్తుంది.
దానికి ఇట్లా ఇట్లా ఊపురా. అట్లా ఊపాలి.
రైలు వస్తుంది, ఆపండి.
అదొకటే ఊపు.
అయిపోయిందా? హ్యాపీయా?
చిన్ని పాపకాలం ఇది, చిన్ని పాపకాలం.
ఏం చేస్తున్నావు?
మిక్చర్ తెలియదు.
ఏం కాదు, ఇక్కడ ఉంటుంది టెన్ రూపీస్కి టెన్ రూపీస్కి ఒక ప్యాకెట్
ఇంకో ఉంటుంది ఉంటుంది. ఏం కాదంటారు, ఎక్కడ ఉంటుందండి?
ఉంటుంది. అమ్మ, నాకు మధ్యలో ఫోటో నాకు.
ఆగరా ఆగరా.
ఎందుకు మీరు ప్రతిసారి సేమ్ వేసుకుంటారు కదా? ఇది ఇటు సైడ్ ఉండాలి,
ఎటు?
మనం చూసే సైడ్ ఉండాలి.
నువ్వు కూర్చోరా, ఒకసారి కూర్చో ఇక్కడ ఒకసారి.
సర్లే.
బాగా బర్త్డేకి ఒక్కసారి వేయించుకొచ్చిన ఫోటో. ఇదే వద్దులే.
అట్లా వద్దే, కావాలంటే అట్లా అయితే అమ్మ, కొంచెం దూరం ఏయ్, పెట్టే మీద ప్లీజ్. happy birthday. ఇట్లనే కూర్చోాలా పెట్టాలా?
Happy birthday to you.
May God bless you. Mister Srivardhan.
Happy birthday to you.
May God
Happy birthday to you. Happy birthday.
Happy birthday
happy birthday.
రెండు
అయిపోయింది మమ్మీ, అది అయిపోయింది. ఏం చేస్తారు? పడేయాలా?
ఇప్పుడు వాళ్ళిద్దరు కట్ చేపిస్తారు సార్ వీడియో.
కట్ చేయండి. ఇక్కడ పట్టుకో
కావాలి.
పట్టుకో.
రెండు ఇట్లా
నేను పట్టుకుంటా, ఒకటే కావాలి. ఫోటో తినద్దు.
ప్లేట్ ప్లేట్ ప్లేట్
తినొద్దు. ఫోటో తీసి
కింద
ఫోటో కావాల్సిన
పెద్దది ఇస్తారా ఎవరన్నా? చిన్నగా ఇస్తారా? ఏ నా పట్టు.
పెద్ద ఉందా ఫోన్లో? అంతే ఉందా? నేను కట్ చేసినట్టు
ఇట్లా దూరం దూరం జరిగి కింద నుంచి తీబెట్ట.
తమ్ముడు చేయకండి.
Happy birthday to you, happy birthday to you.
Happy birthday కొట్టేద్దాం.
ఇది చూడండి,
Happy birthday to you Srivardhan, happy
అది చూడండి ఫోటో.
అట్లనే ఉండాలి.
birthday to you. మేము చప్పట్లు కూడా ఎట్లా కొడుతున్నాం.
పెట్టు
హ్యాపీ బర్త్డే ఏ జరుగుతుంది.
ఒక్కసారి
Happy birthday to you,
ఫోటోలు కూడా కొట్టు ఒక్కొక్కటి జీవన్.
happy birthday to you.
ఇప్పుడు కొట్టాలా?
పెట్టు అక్కడ తీయండి.
అట్లా ఓజది
పోకున్నా సరే కానీ ఏం చేసిన
కొట్టు కొట్టు, హ్యాపీ బర్త్డే కొట్టు.
హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే.
జీవని సోప్ మీద పెట్టరా. ఏంటి జల్దీ
మొక్కు.
మొక్కురా, నువ్వు జరుగు నాన్న ఒక్కసారి.
నువ్వు పెట్టలే.
మొక్కిన మొక్కు మొక్కు మొక్కు, మళ్ళీ మంచిగా మొక్కు. ఇటు చూడు,
ఇట్లా.
అట్లా తీస్తారా? అవే మన ఇంకా ఉండి తీయాలి. దగ్గరకు కొంచెం.
ఇటు మొక్కు, ఇటు.
హ్యాపీ బర్త్డే.
ఏ అటే చూడరా. దా,
అగో ఆడేమో ఇగో ఆరు ప్లేట్లు తీసుకొని ఆరు ప్లేట్లు తీసుకున్నావు.
అత్తమ్మా నా కేక్ పెట్టింగా.
అమ్మ నువ్వు చేయకు అమ్మ వాళ్ళ అమ్మ తీసుకో.
అమ్మ నువ్వు తీసుకో అని చెప్పి నాకు ఇస్తుంది.
సరే కట్ చేయి.
అమ్మ నాకు ఈ ఫోటో మొత్తం కావాలి.
ఏ హ్యాపీ బర్త్డే కూడా పెట్టామా మనము?
మమ్మీ నాకు కూడా ఫోటో. అరే టూ వచ్చినాయిరా.
ఏంది
happy birthday తేడా పెట్టిరు.
నీకు
ఆ
అమ్మ నాకు ఈ ఫోటో
కూడా రా.
పిల్ల తీసింది అది,
కావాలి ప్లీజ్.
ఆహా కాదు, ఇందులో అడిగితే ఉందన్నది.
ఈ పిల్ల తీసింది అవునా?
జరగండి అడ్డు.
ఇప్పుడు పెట్టకు ఇంకా చాలు.
దీనిపైన జల్లి వేస్తారని జల్లి వేయలేడు.
నేను అదే అన్నా, షైనింగ్ రాలేదు అని అడిగితే అది అట్లనే వస్తుంది మేడం అన్నాడు.
తింటు తింటు
నేను లాస్ట్ టైం తెచ్చింది షైనింగ్ వచ్చింది కదా.
షైనింగ్ వస్తుంది. ఆ టైం లేక వేయలేనట్టున్నారు.
లేవు పైకి లేవు.
తమ్ముడు కావాలంట.
తమ్ముడికా తినిపిస్తా.
ఇటు చూడండి.
ఆగా పాటలా
కుప్ప కుప్ప.
కుప్పలు కుప్పలు
ఆగు.
తినిపోయానా?
ఇటు చూడు, అటు చూడు, అటు చూడు.
ఇటు చూడండి, ఫోటో తీసి.
నువ్వేం నోరు తెరవకు, ఉత్తిగా ఉండు. ఊ, నోరు తెరవకు.
నువ్వు పట్టుకోమ్మా.
ఫోటో తీయన్నా
ఏది
లాగాను
మమ్మీ ఆగు మమ్మీ ఫోటో ఎవరు
అట్ట
ఫోటో కూడా తీయాలి.
చెప్తామ్మా.
ఫోటో తీయాలి ఇదా
అది ఇది చూపి.
దాని నాకు ఈ ఫోటో మొత్తం కావాలా? ఈ వీడియో ఆన్ చేయి.
ఇ-
అటు చూడు, అటు చూడు, అటు చూడు.
వీడియో ఆన్ చేసినాక
ఇది వత్తాలి ఫోటో
తిను మామ, తిను మామ.
ఫోటో కావాలంటుంది.
రావాలని.
కేకు ఎక్కువ తినొద్దురా.
పెట్టండి ఫస్ట్ అయితే.
ఏయ్
పోరా నాని.
వానికి ఇచ్చే, వానికి ఇచ్చే.
చింతల్లి చింతల్లి కరా జరసేపు ఆగు.
జల్దీ వేయాలి, జల్దీ వేస్తే మస్తు వస్తుంది.
happy birthday
ఉన్నాయి.
ఏ జల్లి లేకున్నా బాగానే ఉంటుందిలే. ఇటు చూపి నాని. జరిగే నీ నిలబడే.
తినిపి కొంచెం.
ఆ, నిలబడండి ఇప్పుడు. ఒక్క నిమిషం ఆగండి.
తిప్పితాం.
ఉమ్.
తినిపి.
అట్లా పెట్టొద్దు రా తమ్ముడు.
వద్దు
ఫోటో తీయ మంచిగా. పెట్టు. ఉత్తి చేతి పెట్టానా?
ఉమ్. తీ ఫోటో తీ, ఆగు. ఫోటో తీస్తారా?
తీసిన నేను తెలియదు.
ఆ, తీ. ఫోటో తీ. ఇట్లా పెట్టినట్టు చేయరా కొరకాకు.
అట్లా ఏదో ఇట్లా పెట్టా, నోట్లో గుచ్చుతున్నావు అనుకో ఇట్లా పెట్టినట్టు.
ఉండండిలే, ఉండిపో ఉండిపో, నేను చేస్తాను.
చింతల్లి కేక్ పెడతారు.
ఒక్కొక్కరు ఒకరు పెట్టండి.
ఆగు, అంతమంది వచ్చినాక పెట్టు.
పెట్టు నువ్వు కూడా జీవన్.
పోయి మేము బట్టల కంటే పో పో పోయి నిక్కి అఖిల్ పో, అఖిల్ నిఖిల్ పో.
బట్టలు కనిపిస్తుంది. కేక్ ఇట్లా ఉంటుంది, ఫ్రెష్ చేపిస్తే అట్లా ఉంటుంది.
ఏ నువ్వు తిని కదా ఫస్ట్ వానికి ఆడబెట్టిన
ఏ నా ఫోన్ ఏదే?
అరే కనుక్కుంటుందా?
మళ్ళీ ఫోన్ చేస్తా.
నాదే పెట్టారు మళ్ళీ.
ఏయ్
ఇంకా
ఏం కాదులే అన్న, బర్త్డే బాయ్ అట్లే ఉంటాడు.
దా,
మా నాన్న అందుకు కుక్కర్ కుక్కర్ రాసినప్పుడు, ఇక్కడ రాసినప్పుడు ఎందుకు అనుకున్నావంట?
సరే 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 రా.
ఆడ పది సంవత్సరాల కిందనే తీస్తాడు దా.
పది సంవత్సరాల నుంచి
ఇలా
ఆగు, బొట్టు పోతా చిన్ను.
వద్దు.
పోతే ఏం కాలే? ఇప్పుడు కేక్ షూటింగ్ కదా, ఇప్పుడు రెడీ చేసాను
కేక్
మళ్ళీ ఫస్ట్ బాగా
కాదు కదా. కేక్ షూటింగ్ కాదు, కేక్ కటింగ్.
ఆ కేక్ కటింగ్ కదా. ఇద్దరు మర్దల ముద్దుల బావ.
అయితే ఫస్ట్ వాళ్ళ
ఆ, ఇద్దరు పెట్టుకోండి ఇప్పుడు. ఇద్దరు ఇద్దరు మర్దళ్ళు కదా. ఓ సారీ, ఇది వదిన అవుతుంది, ఇది వదిన అవుతుంది, అది మర్దలు.
ఇటు చూడే చిన్న లక్కీ.
ఎందుకు ఏం లేదు, ఇద్దరు మర్దలు అవుతారు.
అది చూడు మామ, మామ చూడు
అవును, ఇద్దరు చిన్నోళ్ళే,
ఆ.
చిన్నలేనా?
మామ.
అందరు చిన్నోళ్ళే ఇంకా.
చిన్నలే కానీ జీవనం చేసుకుంటే వదిన అవుతుంది రా నా చిన్నగా.
ఆ. పెట్టేది నోట్లోకి ఇంక అట్లనే
అవి ఇచ్చిన మర్దళ్ళు పిల్లలు.
అట్లనే నిలబడండి పక్కన ఇంకా.
వాళ్ళకి తినిపి నువ్వు కొంచెం కొంచెం తినిపి.
మరి తినిపియమని ప్లాన్ చేస్తురా?
ఇప్పుడు ఇస్తారు కదా, తినిపి.
కట్ చేసి పెట్టు మళ్ళీ. ఎంత ఎంత కట్ చేసి పెడుతున్నా నాకే తెలుసు.
ఒకటి ఇంత పెట్టు,
అ- అవి చిన్న చిన్న ఉన్నాయి పెట్టేసి ఇంకా.
ఇది పెట్టు, ఈ పెద్ద పెట్టు, ఈ పెద్ద పెట్టు.
ఇచ్చిన. ఓకే, ఇచ్చిన దానికి ఇంకా
చిన్నదానికే ఫస్ట్ పెడతా.
ఆగాగు,
చిన్న
వర్కౌట్ చెప్తుంది ముందైతే.
దీన్ని పెట్టు, దగ్గరికి పిలుచుకో.
మళ్ళా
ఇక్కడ రా లక్కీ.
అది అక్కడ ఉంటే నేనే చేయాలా?
ఆగే నువ్వు అని చేతొద్దు, పెట్టు.
మీ చిన్న ఉన్నప్పుడే మంచిగా అనిపిస్తారు, కొంచెం పెద్దగా అయితే అయితే ఇక.
నువ్వు ఇక్కడ లక్కీ
సేమ్ మా చిన్న లాగానే.
తీసుకో.
అరే,
అడుగు ఫస్ట్.
ఉండను, ఏం కాదు.
ఏం కట్నాలా?
మా అన్నం చేసుకుంటావు, మా అన్నం చేసుకుంటావు, నన్ను చేసుకుంటావు అని అడుగు.
పట్టు.
అడుగురా.
ఏ నువ్వు తినిపిరా.
ఇంత గుడ్డు ఉన్నప్పుడు ఊరికే చేసుకుంటారు, నువ్వు చేసుకుంటావా?
నేను చేసుకున్నానా, నువ్వు కూడా చేసుకోరా అని చెప్తున్నా. నాకు ఇంత బుడ్డ ఉన్నప్పుడు చేసుకో.
సరే, అది దానికి తినిపిరా.
అరే ఒక్కసారి చేసుకుంటావా అని అడుగురా.
తినమ్మా.
నువ్వు చేసుకో ముందైతే.
తినిపిరా తినిపిరా.
నోట్లో పెట్టినా గుంజుకోదు. నువ్వు కూడా నాకు అట్లనే చేసినావు తెలుసా, గుంజుకొని గుంజుకొని.
నోట్లోనే పెట్టినా గుంజుకోదంట.
అత్త ఇప్పుడు అత్త చాలా చూసిన చాలు.
అత్తమ్మకి తినిపి.
అత్త మంచిగా తినిపిరా అయ్యా, మళ్ళీ పిల్లని ఇస్తుంది.
ఆగు,
అందుకే అదే తీసుకున్నా.
ఆహా, అత్త మంచిగా తినిపిరా, మళ్ళీ పిల్లని ఇస్తుంది.
తీసుకో.
ఎగ్ కొంచెమే పెట్టు.
ఇంకా ఇప్పటిదాకా నాకు కుప్పలు కుప్పలు పెట్టినా.
నేను కొంచెమే పెట్టినా
సరే తిని తిని.
పైకి రా.
ఏం కాదు, ఉండాలి.
ఎంత
అటు అటు
అంటే చూస్తున్నానే.
అటు
అరే నువ్వేంది
ఇటు చూడాలి.
ఓకే ఓకే.
ఇంత ఉన్నప్పుడు రాత్రి స్నానం చేపించు, ఇప్పుడు నన్నే ఎందుకు మాట్లాడు?
జ్యోతి పిన్ని కట్టు.
నాకేం వద్దులే,
మరి వస్తున్నానే.
నేను రానురా.
నీ ఇష్టం, నువ్వు తినకు.
ఏయ్ ఏయ్
వెళ్ళిపో, వెనుకొచ్చిందంట.
ఎందుకు రావద్దురా?
అట్లా చేయొద్దు, తీసుకో.
నువ్వేమనుకుంటున్నావురా?
తినబెట్టినా
వస్తుందా?
happy birthday to you అంటే వీడు లోపల కూర్చొని, ఓ వాడు
నువ్వు కూడా కూర్చొని happy birthday టు
నువ్వు కానీ నువ్వు కానీ
లోపల కూర్చొని happy birthday టు you అంటే వాడి కేక్ వాడు తినుకుంటా.
మంది తెప్పిస్తావా చిన్ను? చిన్ను మంది తెప్పిస్తావా?
మంద మీరు తెప్పించుకోవాలి.
అట్లనేనా తినిపిస్తాను?
వాళ్ళు ఎట్లా పట్టుకోవాలి? ఇట్లా పట్టుకోవాలా? తినిపేయకుండా.
నానా అట్లా చేయొద్దు నాన్న.
మరి నాకు తెలియదు, నా క్వశ్చన్ అడుగుతా.
ఆడు అందుకే కాడు తినుకుంటా happy birthday టు you అని అంటాడు చిన్నోడు.
ఓకేనా?
ఉమ్.
అయిపోయిందా? ఇంకా ఎవరు ఉన్నారు?
ఎవరో చిన్నోడు ఒక్కడే ఉన్నాడు. ఆడు ఆడు తింటున్నాడు.
అయిపోయింది కదా. ఆడు తింటున్నాడా? తీసుకురా. కుక్కున్నాడు మొత్తం.
దాదా కొట్టు నాయన. ఏ కేక్ కావాలా? కావాలా?
కేక్ కేక్ తీసుకుందా?
ఇక్కడ కేక్ తీసుకుందిరా.
కేక్
మా నాన్నగారికి తినిపిస్తాను ఒక్కసారి.
మొత్తం నీకే.
బందర్ ఫుల్.
ఏ నా
అని ఫోటో అంట కట్ చేయకే.
ఆమె ఫోటో ఆడే తింటాడు.
ఫోటో
ఓవర్ యాక్షన్ మీద నేను చాకు మంచి నేను చెప్పింది కదా
ఆడ మంచిగానే నిల్చుండు.
ఉమ్.
ఆగ్రబై. ఏ కుయ్యక్రా. గోవా
ఓకేనా?
నా బందర్ ఫుల్. అందుకే
ఓబో
అబ్బా అంత ప్రేమ వద్దులే, కొంచెం ప్రేమ చేస్తా.
నీ మీద అస్సలు లేదులే బక్కయ్య.
నువ్వు ఇక్కడ నువ్వు ఇక్కడికి రా. ఇగో నువ్వు పెట్టు, బావకు పెట్టు.
దారా.
ఇగో బావకు పెట్టు.
అరే నీకు తినిపిస్తారా?
ఇస్తారా ఆగు. ఇగో బావకు పెట్టు. ఇది పట్టుకో, బావకు పెట్టు.
సరే బిడ్డ, ఒక్కసారి ఆగు.
కిందికి రా, కిందికి రా, కిందికి రా.
బాగా బాగా కింద కూర్చో, కింద కూర్చో బాబు.
పెట్టు, ఇది కూడా అయింది. ఇది కొంచెం తగ్గి.
అజ్జోడు అజ్జోడు
నాన్న కొన్ని నీళ్ళు తీసుకురా పో బిడ్డ, తాగనీకి.
పెట్టేసే.
ఆ, పో పాటు.
చిన్న
<laughs> మొత్తం చెయ్యే పెట్టిన లోపల. బట్టలు రూసుకో, బట్టలు రూసుకో.
వాడిని
నీకు పెట్టాడంట ఆగు.
కొంచెం ఇది
నువ్వు ఇట్లా పెట్ట చేతు.
అమి భైరవా భైరవా,
బొమ్మర్ది ఇటు ఆగవు, ఇటు ఇటు నువ్వు అటు.
నా పెద్ద ఫోన్ ఉంది బాగుండు. బావా మెల్లడి వ్యక్తినవా?
ఉమ్.
అన్నీ చేతే మంచి చేతేసి అట్లా అద్ది మంచి ఇట్లా తినిపించాలి అద్ది.
అటు చూడు, ఫోటో ఫోటో దిగుడు.
అటు అటు.
ఓకే.
ఓకే, ఇంకా చేతులు ఆడుకోపోండి. అయిపోయింది బర్త్డే, కట్ చేసిద్దాం పోండి.
happy birthday.
ఓకేనా? చేతులు కడుక్కుందా?
చేతులు ఆడుకోపోండి అందరు.
చేతులు కడుక్కుందా?
మనమేనా? మనమే కదా.
ఉమ్.
ఇక్కడ ఈ ఫోటోనే కదా కావాల్సింది.
కూర్చో.
పట్ల నేను ఇస్తాడా ఫోన్?
నానిగారు
నీకు కూడా బెలూన్స్
జరుగురా జరుగు.
అగో నీకు కూడా ఇస్తుంది.
కావాలి.
బెలూన్స్ కావాలా నీకు? బెలూన్ ఊపావు కదా, ఊపావు.
కింద ఏకమ్మా.
నాని
Cake my favourite.
అయిపోయిందా? ఆశ తీరిందా?
తీరింది. అయితే తినాలా?
అరే
నీ బర్త్డే కదా ఈరోజు?
వీడు ఆగుతానే లేడు.
నా బర్త్డే కాదు,
ఈ బర్త్డే రోజు ఏమైనా కేక్ పెట్టుకో అంటే ఎవరితోనూ పెట్టుకోలేడు. కానీ
నేను బర్త్డే ఎప్పుడు?
మొన్న అయ్యిండే కదా.
జనవరి ఫస్ట్.
April eighteen.
కూర్చోండి.
భయపడ్డాడేమో.
May eight.
ఆ,
నేను
అంత
తీసుకోరా నాని.
బర్త్డే.
గిండ వేసేసరికి భయపడ్డాడు.
నాని తీసుకో, కేక్ తీసుకో.
ఆయన దండ కూడా వేయించుకుంటుంది.
సరే, బాయ్ చెప్పండి రా.
బాయ్
బాయ్ బాబు, బాయ్
బాయ్ బాయ్ చెప్ప చిన్నగా.
బాయ్ బాయ్ బాయ్. అట్టారా?
బాయ్ చెప్పు, చెప్పబ్బా.
బాయ్ చెప్పు.
చెప్పండి బాయ్.
బాయ్.
Bye friends. మహాన్.
ఈడికి రా చిన్నయ్య, ఈడ కూర్చో, కింద కూర్చో.